కొంచెం సైలెంట్ ప్లీజ్. తెలంగాణ కల్వకుంట్ల విద్యాసాగర్ గారి నాయకత్వం, కల్వకుంట్ల విద్యాసాగర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఓకే.
తెలంగాణ జై తెలంగాణ. సాగర్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.
शहनशी पे तशरीफ फर्मा हरदिल अजीज विद्यासागर राव साहब, उनकी क़यादत के अंदर हम 4.5 साल का जो सफ़र तय करे, 10 साल का जो करे, बिल्कुल उन्हीं के साथ में रहने का था। थोड़े कामों की वजह से हम लोग क्या बोले, ठीक काम हो जाता बोल के जाना पड़ा 1.5 महीने तक। फिर भी हमको कुछ समझ में नहीं आया, फिर वापस आ गए। वो हमारे वालिद जैसे है, बिल्कुल उनके जो कामें हैं बिल्कुल सही है। और 10 साल के जो सफ़र के अंदर हमने जो केसीआर साहब को देखे, विद्यासागर राव साहब को देखे, कहीं भी कोई चीज़ का इंसिडेंट नहीं हुआ। ये 9 महीने के अंदर एक 10 जगह तो 5 जगह तो कर्फ्यू लगा के छोड़ दिए। और हुकूमत कैसा चलाते हैं और क्या करते हैं समझ में नहीं आता। और फिर जब तक हम इधर नहीं आए हमको सुकून नहीं हुआ, क्योंकि हालात भी बिल्कुल नासाज हो रहे हैं। जितने भी मेरे साथियां गए हैं बिल्कुल उनको भी मैं तहे दिल से दावत भी दे रहा हूँ, शुक्रिया अदा कर रहा हूँ। फिर कि हमारे लिए यही दरवाज़ा खुला है और यही घर को हम आना है, दूसरे घर को हम रह नहीं सकते और बैठ नहीं सकते, कहीं जा नहीं सकते। और जो कुछ भी है हमारे विद्यासागर राव साहब है हमारे लिए, कोई हमारे लिए काम नहीं कर सकता। कोरुटले के अंदर जितने भी डेवलपिंग कराए उनके सिवा कोई नहीं करा सकता, और उनके साथ उनके फर्जंद जो अब इस वक्त काम कर रहे हैं उन्होंने करा सकते हैं, उससे सिवा कोई भी नहीं करा सकता। क्योंकि ये जो है ना बिल्कुल इन्होंने पब्लिक के अंदर घुस के काम करने वाले हैं, ये दूसरे किसी से भी कुछ भी नहीं होता, उनके सिवा कुछ भी नहीं होता। ये जो मुझे मौका दिया गया और फिर मुझसे फिर वापसी में आने के बाद मैं जो खुशी महसूस कर रहा हूँ, और फिर आने वाले इंतखाबात के अंदर बिल्कुल अच्छी तरीके से काम करके आपका नाम जैसा है वैसे ही रखूंगा। मैं अभी कभी किसी सूरत में किसी हालत में कहीं भी नहीं जाऊंगा। मुझे मौका देगा, शुक्रिया अदा करता हूँ।
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. వాస్తవానికి ఘర్ వాపసీ అంటే సజ్జుభాయ్ తోటి ఇది మొదలైంది, ఓన్లీ ఇది మొదలే. ఇంకా రేపు ఎల్లుండో వారం తర్వాత ఇంకా మా పెద్ద సార్కి, ఫస్ట్ అయితే సార్కి కృతజ్ఞతలు. బాగా రోజుల తర్వాత సార్ వచ్చారు మా పాత పార్టీ ఆఫీస్కి. మళ్ళా చూస్తే, అందరికీ చూస్తే ఎట్లా అనిపిస్తుందంటే పాత పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. సార్కి స్వాగతిస్తూ నాతోటి కౌన్సిలర్లకు, కార్యకర్తలకు, నా అందరికీ నమస్కారం పెడుతూ సజ్జుభాయ్ welcome party. ఇది మనం ఒక తెలంగాణ కుటుంబం. మనం 10 సంవత్సరాలు కలిసి నడిచినాం ఈ తెలంగాణ కుటుంబంలో. 5 సంవత్సరాల దాకా, 6 సంవత్సరాలు ఉద్యమం చేసినాం. దాదాపు మేము ఎమ్మెల్యే గారితో, మన మాజీ అధ్యక్షులు గారితో ఒక దాదాపు 14-15 సంవత్సరాల మనకు అనుబంధం ఉంది. ఇవాళ పాపం మనం 2 మంత్స్ అయింది పోయింది, కానీ ఎప్పుడు ఫోన్ చేసి ఒకటే మాట్లాడాలా, సార్ నాకు కళలు వచ్చిర్రు, నాకు అసలు నచ్చుతలేదు, నాకు అసలు అర్థం కాలే ఎందుకు పోయినా నేను అని ఆయన లోపల లోపల బాధపడుతుంది. అంటే ఆ బాధ మీకు ఇప్పుడు అర్థమైంది అని ఏం మాట్లాడారు. వాస్తవానికి అక్కడ పోయిన తర్వాత తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది. 10 సంవత్సరాల అలా కేసీఆర్ గారికి తిట్టిన వాళ్ళు ఎవరైనా కనిపించారా? ఇవాళ మీరు వాట్సాప్ చాలు చేయండి, దాదాపు ఒక 1000 మెసేజ్లు ఉంటే 1000కి 1000 రేవంత్ రెడ్డికి తిట్టేటోడు దొరుకుతారు. కానీ ఆడోళ్ళు కానీ ఇగో క్యాడర్ ఏమున్నది, సొంత లాభాల కోసం లీడర్లు పోతారు వస్తారు. కానీ మనం మళ్ళా రేపు పోయేది అదే జనాల దగ్గర. మనం ఒక నాయకుడు కావాలి, ఒక కౌన్సిలర్ కావాలి, ఒక ఎమ్మెల్యే కావాలంటే మనం పోయేదే జనాలు. ఆ జనాలు ఇవాళ ఎంత తిడుతున్నారు మీరు వాట్సాప్ చాలు చేయండి. ప్రతి వాట్సాప్లో ఒకటే, మా కడుపులు కొడుతుండ్రు, మా ఇల్లులు కూల కొడుతుర్రు. ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు నా 17వ వార్డులో వాగు ఉంటుంది. అది వాగు మొన్న కట్టిందా? కేసీఆర్ హయాంలో కట్టిన ఇల్లులా? 2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ అవే అన్ని ఇల్లులు కట్టిన అప్పుడే. ఇవాళ మీరు హైడ్రా పేరు తీసుకొచ్చి పేదల ఇల్లులు కూల కొడుతుర్రు. రేవంత్ రెడ్డి తమ్ముడు ఉన్నాడు కొండల రెడ్డి, ఆయనకు నోటీసులు ఇస్తారు, సామాన్య ప్రజలకు మీరు ఇల్లులు కూల కొడతారు. అంటే అలా తమ్మునికి ఒక న్యాయం, అలా అన్నకు ఒక న్యాయం, సామాన్య ప్రజలకు ఒక న్యాయమా? అందుకే రేవంత్ రెడ్డి అనే మనిషి సొంత లాభాల కోసం ఓన్లీ చంద్రబాబు నాయుడు, ఈ చిట్టి నాయుడు పనిచేసేది ఓన్లీ చంద్రబాబు నాయుడుకే. మీరు చూడండి, గమనించండి, ఏదో ఒక మంచి పని నడుతుందా? కేసీఆర్ ఇచ్చిన 2000 ఇలా పెన్షన్ ఉన్నది, ఆయన ఇచ్చిన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అదే నడుతున్నది. ఆ పెన్షన్ కూడా 2 నెలలది తిన్నాడు. రైతు బంధు కేసీఆర్ వేసింది ఒక రైతు బంధు తిన్నాడు. కళ్యాణ లక్ష్మి అది కూడా తులం బంగారం అన్నారు, షాది ముబారక్ తులం బంగారం అన్నారు, ఇస్తున్నారా? ఏది ఇస్తలేరు. న్యూట్రిషన్ కిట్టు ఆడపడుచులకు కేసీఆర్ కిట్టు 13,000 ఇస్తున్నారా? అన్ని పనిచేసారు. కొత్త ప్రభుత్వం వస్తే కొత్త ఆశలు ఉంటాయి, అరే కొత్త ప్రభుత్వం వచ్చింది ఏమైనా ఇస్తారు కావచ్చని. ఈయన ఉన్న కేసీఆర్ ఇచ్చిన తీసేస్తున్నాడు. రంజాన్కి కిట్ ఇస్తుండే సార్, రంజాన్ తోఫా ఇస్తున్నారా? బంద్ చేసిర్రు. ఏదో ఒక టైం పేదోళ్ళకు భోజనం అని పెడుతుర్రు, బంద్ చేసిర్రు. అంటే ఎంత అన్యాయమా? నేనైతే ఈ 16 సంవత్సరాల జీవితంలో ఫస్ట్ టైం ఈ సీఎం చూసిన. అసలు నువ్వు మాకు పని చేస్తున్నావు, మళ్ళా తెలంగాణ ప్రజలు ఆలోచించాలా? ఈ సీఎం ఒక్కసారన్నా, 10 నెలలు అవుతుంది గవర్నమెంట్, ఒక్కసారన్నా జై తెలంగాణ అంటుండా? మనం ఎందుకు ఈ నెంబర్ ఉండాలా? వీడు మాట్లాడితే జై సోనియమ్మ అంటాడు. మొన్నటిదాకా టీడీపీలో ఉండి బలిదేవత, 1000 మందికి బలిదేవత, 1000 మంది పానాలు తిన్నది అన్నాడు. ఇవాళ అదే సోనియమ్మ అంటాడు. రాజీవ్ గాంధీ గారు పనిచేసిర్రా? తెలంగాణ బిడ్డగా అవమానించిర్రు. అసుంటోళ్ళకి తీసుకొచ్చి తెలంగాణ తల్లి విగ్రహం ప్లేస్లో ఆయన విగ్రహం పెట్టాడు. ఖచ్చితంగా కేటీఆర్ గారు చెప్పినట్టు రేపు రాబోయే కాలంలో మన గవర్నమెంట్ వస్తుంది. ఏది ఏది పెడుతున్నారు ఖచ్చితంగా దీనికి ప్రత్యక్ష రబ్బర్ చర్యలు ఉంటాయి. ఎవరికి భయపడేది తెలియదు. న్యాయంగా పనిచేస్తున్నాం. కొత్త ప్రభుత్వం అంటే ఏదో సంక్షేమ పథకాలు చేయాలి కానీ ఇదేంది జనాల మీద పడి నీకు ఢిల్లీకి పైసలు పంపించేటుంటే వేరే దాంట్లో పో. ఈ జనాలు ఏమన్నారు నీకు? అక్రమ వసూలు చేసుకుంటా పేదోడు ఉంటే ఆయనకి నోటీస్ ఇవ్వాలా, పెద్దోడు ఉంటే నోటీస్ ఇవ్వాలా, గరీబోడు ఉంటే ఆయనకి ఇల్లు కూలగొట్టాలా? అంతే ఇంత అన్యాయమా? జనాలు వీక్షపోయారు. రేపు ఎలక్షన్ వచ్చినా కూడా మళ్ళీ కేసీఆర్ గారు వస్తారు. మేము అందరం కలిసి విద్యాసాగర్ రావు గారి హయాంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, సంజయ్ నాయకత్వంలో పనిచేస్తాం. మళ్ళీ ఒకసారి సజ్జుబాయికి welcome చెప్తున్నాం. ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ సార్ గారితో మాట్లాడారు. రేపు ఎల్లుండి మళ్ళీ ఒకసారి మీ అందరితో ఒక ప్రెస్ మీట్ ఉంటుంది, అతి త్వరలో ఉంటుంది. కాబట్టి ఈ ఒక చిన్న అవకాశం ఇచ్చినప్పుడు సార్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు
గణేష్ కోసం,
సజ్జుబాయి జైనింగ్ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మన మాజీ శాసనసభ్యులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారికి, అలాగే పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు, అలాగే మా యొక్క నాయకులకు, అలాగే కోరుట్ల పట్టణ మరియు మండల ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు.
గణేష్ స్పెషల్ అది.
ముఖ్యంగా మా యొక్క సజ్జు గారికి టీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. సజ్జు గారు మా దగ్గరికి వెళ్ళి పోయి దాదాపు నెలన్నర 2 నెలల సమయం, ఇంకా 2 నెలలు కాలేదు, నెలన్నర అవుతున్నది అంతే. అంటే ఒకటి అర్థం చేసుకోవాలి, ఒకటే ఏంటి అంటే విద్యాసాగరరావు గారి దగ్గర దొరికేది ఏంటిది, బయట వాళ్ళ దగ్గర దొరకంది ఏంటిది అని. విద్యాసాగరరావు గారు ఏ కార్యకర్తనైనా కానీ వాళ్ళ యొక్క ఇంటి మనుషుల్లాగా, అంటే వారి మనుషుల్లాగా ఎవరినైనా కానీ ఏదో కార్యకర్త అనే ఒక భావంతో చూసే మనిషి కాదు. వారి యొక్క ఇప్పుడు సంజయ్ అన్న వారికి ఒక కుమారుడు ఒక్కడే అని అన్నట్టు కాకుండా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మేము కార్యకర్తలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక కన్న కొడుకులాగా చూసుకుంటా ఉన్నారు. మమ్మల్ని అందరినీ ఆ రకంగా చూసుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో 4 పర్యాలుగా తిరుగులేని నాయకుడిగా గెలవడం జరిగింది. అట్లా గెలిచిన నాయకుని దగ్గరికి వెళ్ళి పోయిన ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త కూడా, ఇక్కడికి వెళ్ళి పోయినటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా మదన పడతా ఉన్నారు. ఎక్కడ కలిసినా కూడా మదన పడతా ఉన్నారు. అయ్యో మేము సాగరన్నను వదిలిపెట్టి వస్తుంది, అంత మంచి నాయకుడిని మేము వదిలిపెట్టి పోతుంది అని చెప్పేసి మదన పడతా ఉన్నారు. ఎక్కడికక్కడ బాధపడతా ఉన్నారు. వాళ్ళే ఫోన్లు చేస్తా ఉన్నారు రిటర్న్ గా మాకు.
సార్ కూడా ఫోన్ చేస్తా ఉన్నారు, సార్ మేము వస్తాం సార్ మీ దగ్గరికి అని. మేము అడుగుడు కాదు, వాళ్ళే ఫోన్ చేస్తా ఉన్నారు. ఎందుకు అని అంటే ఒక నాయకుడు కలిసి చెప్తా ఉన్నాడు, అన్న కనీసం అక్కడికి ఎక్కడికో కాడికి పోయినాం కానీ కనీసం మర్యాద కానీ కనీసం పేరు పెట్టి పిలిచే నాయకుడు మా దగ్గర లేడు. కానీ సాగరన్న దగ్గర ఉంటే పనులు అయినాయో కాలేవో, గవర్నమెంట్ ఉన్నదో లేదో, గవర్నమెంట్ లేకపోతే లేకపోతే కానీ కనబడ్డప్పుడు అయితే కడుపు నిండా మాట్లాడుతుండే అని చెప్పేసి అయితే ప్రతి నాయకుడు అనడం జరుగుతుంది. అది చాలు ఇప్పుడు. ఎందుకంటే మనిషికి ఏదో సంపాదించాలని అవసరం లేదు, పొలిటికల్లో ఏదో చేసినాం అనేది కాదు. పోయిన మనిషి మదన పడుతున్నాడు అంటే ఈ యొక్క వ్యక్తి ఏ రకంగా వాళ్ళందరినీ చూసుకున్నాడు అనేది కాదు, ఒకటి చాలు. పోయిన నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైనా కూడా ఏ ఇబ్బంది జరిగినా కానీ మా నాయకుడు మీ అందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకునే నాయకుడు ఉన్నాడు కాబట్టి మీ ఇప్పుడు మా స్వయం గారు చెప్పినట్టు అందరూ టచ్లోకి వచ్చారు. వాళ్ళందరికీ కూడా త్వరలో మీ అందరికి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం. వాళ్ళందరినీ కూడా మా కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరితో మాట్లాడి ఎవరిని తీసుకుంటూ ఎవరు తీసుకుపోవడం అనేది కూడా మాట్లాడతాం. ఇక పోతే ఈ యొక్క 9-10 నెలలనే మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడికి పోయినా కానీ గవర్నమెంట్ మీద ఎక్కడైనా కానీ నాకు దాదాపు అంటే నాకు ఇప్పుడు 46 సంవత్సరాలు ఉన్నాయి, అయినా నేను 21 సంవత్సరాలకు రాజకీయంలోకి వచ్చిన, 25 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉంటున్నా. ఇట్లాంటి సీఎంను మాత్రం ఎక్కడ చూడలే. ఇంత తొందరగా ఒక 10 సంవత్సరాలలో గవర్నమెంట్ మీద వ్యతిరేక, 10 నెలల్లో గవర్నమెంట్ మీద వ్యతిరేకత వచ్చుడు అని అంటే ఈ ఒక్క రేవంత్ రెడ్డి గారికే దక్కింది. 29 రాష్ట్రాలలో 29 మంది సీఎంలలో ఈ ఒక్క రేవంత్ రెడ్డి గారికి దక్కింది తప్ప ఎక్కడ కూడా మన తెలంగాణలో, తెలంగాణ రాకన ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నది, ఎంతో మంది ఇక్కడ సీఎంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ 10 నెలల్లో ఈ రకమైనటువంటి వ్యతిరేకత మీరు ఎక్కడన్నా చూడండి, పేపర్లో చూడండి, సెల్ ఫోన్లో చూడండి, మా కార్యకర్తలు కాదు, మా బీఆర్ఎస్ నాయకులు కాదు, సామాన్య ప్రజలు మాట్లాడుకున్న పరిస్థితికి వచ్చింది. ఎక్కడ చూసినా కానీ సామాన్య ప్రజలు ఇదెందుకు ఎత్తి మీ ఓటు అని మదన పడుతున్నారు తప్ప ఎక్కడైనా కానీ అయ్యో మేము ఓటేసినాం అని చెప్పేసి అనుకున్న పరిస్థితి లేదు. మొన్న సెల్ ఫోన్లో చూసినా, వాట్సాప్లో చూస్తున్నాం, ఆయన ఓటేసినందుకు చెప్పుతోటి కొట్టుకుంటున్నాను, చెప్పు తీసి కొట్టుకునడం జరిగింది. నిజంగా ఆ పరిస్థితి వచ్చింది అని అంటే ఇప్పుడు ఒక నాయకుని దగ్గరికి పోయిన వాళ్ళు తిరిగి వచ్చి మేము వస్తాము, మీరు మా కళలకు వస్తున్నారు, మీరు మా నాయకుడు, మీరు మీ ఆధ్వర్యంలో పనిచేయాలని చెప్పేసి ఏ రకంగా వస్తున్నారో ఆ రకంగా ప్రజలు ఉండాలి తప్ప చెప్పుతోటి కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. కాబట్టి నిజంగా సిగ్గుపడతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 29 రాష్ట్రాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో 29 రాష్ట్రాలలో అగ్ర రాష్ట్రంగా ఉండే, చిన్న రాష్ట్రం మొన్న ఈ మధ్యలో ఏర్పడ్డా కానీ అగ్ర రాష్ట్రంగా అన్నిటికంటే డెవలప్మెంట్ రాష్ట్రంగా ఉండే. కానీ ఇప్పుడు మీ తెలంగాణ అంటే ఏచి ఏం తెలంగాణ రా అనే పరిస్థితికి వచ్చింది. నిజంగా ఒకటే చెప్తా, తెలియజేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ, ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ కేసీఆర్ గారిని కానీ తిట్లు బంద్ చేసి ప్రజలకు ఏం చేయాలా, ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా 10 నెలలు అవుతుంది, ప్రజలకు ఇది చేస్తాము అని ఒక సిస్టమేటిక్ ఒక పని లేదు వాళ్ళ దగ్గర.
ఏ ఒక్క స్కీమ్ తీసుకొచ్చినా కానీ ఆ స్కీమ్ ప్రజలకు పూర్తి స్థాయిలో అందటం లేదు. ఏ రకంగా అంటే కేసీఆర్ గారు ఉండి ఒక రైతు బంధు వచ్చింది. రైతు బంధు ఇచ్చినప్పుడు ఒకటే చెప్పుకోవాలి, ఎందుకంటే రైతు బంధు ఇచ్చినప్పుడు చాలా మంది అన్నారు ఏమని, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, 50 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు అని. ఆ 100 ఎకరాలు 50 ఎకరాలు ఉన్నోళ్ళు ఊర్లలో ఉండరు, ఎక్కడనో ఉండొచ్చు, అది 1-2% ఉండొచ్చు. కానీ ఇవాళ రుణమాఫీ చేసినావు, 2 లక్షల రుణమాఫీ అంటున్నావు. ఇవాళ ఒక 20-25% మందికి కూడా గ్రామాలలో రుణమాఫీ కాలేదు. ఒక రుణమాఫీ 25% మందికే అయింది. మిగతా 70-75% మందికి ఎవ్వరికి కూడా ఒక రుణమాఫీ కాకుండా ప్రతి ఒక్కడు ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉంది. ఆనాడు రైతు బంధు చేసినట్టు ఏ రోజు కూడా ఆఫీసుల చుట్టూ ఏ ఒక్క రైతు కానీ ఒక్కొక్క సామాన్య ప్రజలు కానీ ఎక్కడ కూడా ఆఫీసుల చుట్టూ తిరగలే. ఇవాళ నీ రైతు ఇవాళ రుణమాఫీ కోసం ఏవో ఆఫీస్ పోవాలా, ఫోటోలు దిగాల, అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓ ఉంటాడు, ఆయన ఉండడా లేదా తెలుసుకోవాలి, రేషన్ కార్డు ఉన్నదా లేదా తెలుసుకోవాలి, రేషన్ కార్డు లేకపోతే ఒక డిక్లరేషన్. ఈ రకంగా ఆఫీసుల చుట్టూ తిరిగేందుకు జిరాక్స్లకు పైసలకే అయిపోతున్నాయి తప్ప మళ్ళీ ఆ పైసలు కూడా వస్తాయా లేవా అనే నమ్మకం కూడా ఇప్పటికీ ప్రజలకు కలుగజేస్తలేడు. కాబట్టి నిజంగా రాబోయే మొన్న నిన్న మధ్యలోనే మా యొక్క రైతు సోదరులు కూడా చలో కలెక్టరేట్ కూడా పెట్టడం జరిగింది 4వ తారీఖు నాడు. రైతులందరూ కూడా పట్టణాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ 4 తారీఖు నాడు కదిలి రావాలి స్వచ్ఛందంగా. ఎవరో ఒక పార్టీ నాయకులు కాదు, పార్టీలో ఎవరు చెప్పేదానికి లేదు. ఎవరైతే రుణమాఫీ కాని నాయకులు ఉన్నారో, రుణమాఫీ కాని రైతులు ఉన్నారో వారందరూ కూడా స్వచ్ఛందంగా రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను తప్ప మా పార్టీ తరఫున మాత్రం కాదు అది. వాళ్ళు ఎవరు రానోళ్ళు ఉన్నారో, కడుపు నొప్పి ఉన్నోళ్ళు డాక్టర్ దగ్గరకు పోవాలి అంతే తప్ప కడుపు నిండా లోలు పోరు. కాబట్టి ఆ 4 తారీఖు నాడు ఇక్కడున్న రైతులు కూడా అందరు రావాలని చెప్పి తెలియజేస్తాను. రేవంత్ రెడ్డి గారు కోరేది ఒకటే, ఏ స్కీమ్ పెట్టినా కానీ పూర్తి స్థాయిలో కేసీఆర్ గారు అయితే ఏ రకంగా అయితే ఇచ్చిర్రో తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు, ఆ రకంగా పూర్తి స్థాయిలో ఇచ్చేటట్టు చేయాలి తప్పితే ఏదో ఇస్తున్నాం కదా అని చెప్పేసి తులసి పత్రం మందికి ఇచ్చి మిగతా అందరినీ కొట్లాడుకునే పరిస్థితి గ్రామాలలో వస్తుంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు ఏ స్కీమ్ చేసినా అందరికి ముట్టేటట్టు, అందరికి వచ్చేటట్టు చేయండి అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఒక 2 నిమిషాలు ఆగండి.
Korutla నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో తీసుకుపోయినటువంటి నాయకులు మన విద్యాసాగర్ రావు గారు, మా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మాట్లాడగా ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. ఈరోజే నాకు చాలా ప్రియమైన మనిషి అయినా, ప్రియంగా ఉండే దాదాపు కోరుట్ల నియోజకవర్గం ఏర్పడి 15 సంవత్సరాల నుంచి కూడా నాకు అందుబాటులో ఉండి మొన్ననే కౌన్సిలర్ కూడా మనం గెలిపించుకోవడం జరిగింది. ఏదో తనకు చిన్న పొరపాటుతో పోయినాను ఫీల్ అవుతుండే, ఆయన నాకు చెప్పడానికి కూడా ఫీల్ అయ్యిండు. ఏదో నా సార్ నెత్తి మీద దయ్యం కూర్చున్నట్టు అయిపోయింది, అట్లా అయిపోయింది సార్, నాకు నా మనసు ఒప్పుకుంటలేదు అని చెప్పి ఇవాళ మీ నాయకత్వంలో ఉంటా నేను, ఎందుకంటే మీ ప్రేమ ఆప్యాయత నాకు కావాలని చెప్పి వచ్చిన మా సజ్జుభాయ్ గారికి స్వాగతం పలుకుతూ, మా ఫారూక్ గారు, అదేవిధంగా మా గౌరవ కౌన్సిలర్ బాబాబాయ్ గారు, మా సునీల్ గారు, అదేవిధంగా రాజేష్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మురళి గారు, పోతే మా సత్యం గారు, మా మిగతా కోప్షన్ గారు, అన్వర్ గారు, గౌరవ సర్పంచ్, మాజీ సర్పంచ్, మన వరకు సర్పంచులు, పాత్రికేయ మిత్రులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ చాలా తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే కోరుట్ల నియోజకవర్గం ఏర్పడు, కోరుట్ల ప్రజలు నన్ను 4 సార్లు ఎమ్మెల్యే గెలిపించుడు, కోరుట్ల అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా తక్కువ కాలేదు, ఎవరు చేయలేరు కూడా. నేను ఛాలెంజ్ చేస్తాను దాన్ని ఎప్పటికైనా, కానీ ప్రజలే గుర్తిస్తారు. ఎక్కడ ఏది చెప్తే అది నిమిషాల మీద పని చేయించి ప్రజలను ఆదుకున్నాం. అదే ఫలితం మొన్న డాక్టర్ సంజయ్ నా కొడుకును పెట్టినా కానీ గెలిపించింది ప్రజలు. అంత టైట్ ఉన్నది, టైట్ ఉన్నది, టైట్ ఉన్నది అని చెప్పి ప్రతి మనిషి అన్న, ఓ పెద్ద మనిషి వచ్చి పోటీ చేసి ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్నో సోషల్ మీడియాలలో తండ్రి కొడుకు కొట్లాడుకున్నాడు, తండ్రికి అదని ఇదని అని ఎన్నో దొంగ సోషల్ మీడియాలు పెట్టినా ప్రజలు నమ్మకుండా మంచి మెజార్టీతో 10,000 చిల్లర మెజార్టీతో గెలిపించారు. అంటే కోరుట్ల ప్రజలకు నాకున్న అనుబంధం అది. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పుకుంటానట్టు, నేను అదివరకు 2 సార్లు మెట్పల్లి నియోజకవర్గం నుండి ఓడిపోయినా కోరుట్ల నియోజకవర్గం నాకు కలిసి వచ్చింది. నియోజకవర్గం ఏర్పడ్డు 2009 నుంచి కంటిన్యూగా నన్ను 4 సార్లు ఎమ్మెల్యే గెలిపించాను. మొన్న నా కొడుకును 5వ సార్లు గెలిపించాను. చాలా తృప్తిగా ఉన్నా, సంతోషంగా ఉంటే, ఎందుకంటే మంచి నడుస్తుంది ఇక గవర్నమెంట్ ఉన్నా లేకున్నా. నా కొడుకు కొత్తోడైపోయిన మా వాళ్ళంతా నాయకులు పోయి భయపడ్డారు, సార్ మీరు ఉన్నప్పుడు మంచుకున్నారు అనుకుంటే నాకంటే రెండంతలు అయిపోయి. ఇప్పుడు నేను రోజు వాట్సాప్ చూసి ఇంత ఆనందపడుతున్నా కదా అంటే నిజంగా అంటే నేను గర్విస్తున్నా, ఇంత మంచి కొడుకు, ఇంత తెలివైన కొడుకు ఇవాళ ఇక్కడ పోరాటం చేస్తున్నాడు, ఒక రోజు పోయి హైదరాబాద్లో పోరాటం చేసేస్తున్నాడు. ఇవాళ హైదరాబాద్ ప్రోగ్రామ్ అంటే రాత్రి రాత్రి పోతున్నాడు, మళ్ళీ రేపు వచ్చి ఇక్కడ. నేను మొదటినాడే చెప్పిన, నాన్న నైట్ నేను తిరిగినా కానీ నువ్వు తిరగకంటే కూడా ఏ రాత్రి వస్తున్నాడు, ఏ రాత్రి పోతున్నాడు, ఆ విధంగా ప్రజలకు పనిచేస్తున్నాడు. ఒకటే అర్థం నాకు ఒకనాడు చెప్పాడు, డాడీ మీరు తిరుగుతున్నాను అనుకుంటే ప్రజల మధ్య ఉండి ఎప్పుడు చూసినా మెట్పల్లి కోరుట్లలో ఉంటుంది నన్ను అడుగుతుండే. అప్పుడు ఏం చేస్తాడు డాడీ అని అంటుండే. కానీ ఇప్పుడు అర్థమైంది డాడీ, మీరు ఉన్నదాంట్లో అర్థం నచ్చింది, మీరు ఉంటేనే కానీ సార్లు మిమ్మల్ని గెలిపించారు. నేను కూడా ప్రజల మధ్యన ఉంటాను, నేను హాస్పిటల్ పోతున్నాడు, నేను పోతున్నాడు, ఇక్కడ హాస్పిటల్ పెట్టుకున్నట్టు పొద్దున్నే పేషెంట్ చూసుడు, ఎవరు వస్తే వాళ్ళకు హైదరాబాద్ పంపించడు, వాళ్ళకు సాయం చేసుడు చేసుకుంటూ పొద్దున్న సాయంత్రం దాకా ప్రభుత్వం ఉన్నా లేకున్నా అభివృద్ధి కోసం ఎక్కడ అభివృద్ధి అవసరం ఉన్నదో దానికోసం పోరాటం చేస్తాను కానీ అభివృద్ధి చేస్తున్న దిశలో పోతున్నాడు. పోయేటప్పుడు కొంచెం బాధ కలిగింది మధ్యన, ఎందుకంటే ఏ తుఫాన్ వచ్చింది, ఏ సైక్లోన్ వస్తున్నది, మనం ఉండేటట్లేము. అప్పుడు ఒకసారి సైక్లోన్ వచ్చినాడు ఏం చేసాం, అందరం భయపడిపోయి ఇక్కడ ఇక్కడికి దాచుకున్నాం, ఆడ దాచుకున్నాం, ఈడ పడుతుందంటే ఆడ పడుతుంది పరిశ్రమ అన్నట్టు కొంతమంది నాయకులు, అంటే లాభపడ్డ నాయకులే, పార్టీలో ఉండి పార్టీ పేరు మీద నాతోని పని చేయించుకొని చేసుకున్న నాయకులు కొంతమంది వెళ్ళిపోయారు, మీరు అందరూ చూశారు. తుఫాన్లకి అలా పోతే అలా పోకపోతే చంపేస్తారట అన్న ఫీలింగ్. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసు, వాళ్ళు ఏమేం చేస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు పోయినాక తెలుస్తుంది, వాళ్ళకి పోయినాక ఏర్పడుతున్నది వాళ్ళకు కూడా ఎందుకు వచ్చిన ఫీలింగ్ ఇప్పుడు మొదలవుతుంది. వాళ్ళందరికీ ఒకటే నేను కోరుతున్నా, కన్న తల్లి అన్నం పెట్టిన తల్లి, మీ అందరి నాయకులను తయారు చేసిన తల్లి, మీ అందరి నా సొంత బిడ్డ లెక్క. నా సంజయ్ రెడ్డి చూసినా మీ అందరు కూడా అదే విధంగా చూసిన, ఎక్కడ కూడా వ్యత్యాసం లేకుండా అందరినీ కాపాడిన, మంచికి చెడుకు, వాళ్ళ కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నింటిలోనే అందుబాటులో నా వంతుగానే సాయం చేసిన. అటువంటి నాయకులు పోయినా కొంచెం బాధ కలిగింది నాకు, కొంచెం బాధ అనిపించింది. ఇక బాధ అనిపిస్తే ఏం చేయాలి, బాధలు ఏం చేయాలని చెప్పి అంత నా హెల్త్ రిపేర్ చేయించుకున్నా, స్టంట్ వేయించుకున్నా, కన్ను ఆపరేషన్ చేయించుకున్నా, పన్ను కొంచెం ఇరుకుతుంటే పన్ను పెట్టించుకున్నా. ఈ 5-6 నెలల నుంచి కొంచెం దూరం ఉన్నా. మీ అందరు పత్రికా మిత్రులకు కూడా కలవలేదు నేను ఎక్కడ కూడా. కానీ ఇవన్నీ రిపేర్ చేయించిన మళ్ళీ తయారు కావాలి, మళ్ళీ రేపు వచ్చే సంస్థాగత ఎన్నికలకు కానీ దాన్ని పోరాటం చేయాలని చెప్పి తయారవడానికి కోసమే 4-5 నెలల నుంచి ప్రెస్ మిత్రులను కూడా కలవలేకపోయాను నేను. దానికి కొంచెం చింతించిన తప్పగా నా శక్తి ఉన్న రోజు మీకు ఎన్నడో చెప్పిన, నా కోరుట్ల ప్రజల కోసం నా శక్తి ఉన్న రోజు మా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, నా శక్తి ఉన్న రోజులు మీకు ఉంటా, మీకోసం ఉంటాను. మీరు భయపడకండి, ఎవ్వరికి భయపడాల్సిన ఉండదు. మీకు అటువంటి పరిస్థితి మీ ఇంటి కూడా కావాలి, ఒక కావాలి కుక్కలకి కూర్చొని పనిచేస్తా, మిమ్మల్ని కాపాడుతా. అది కూడా సార్ ఉండలేడు కదా అనేది లేదు, ఫోన్ చేస్తే వస్తాను, ఫోన్ చేస్తే వస్తా. చెప్పిన మీకు ఇంతకుముందే నా హెల్త్ పర్మిట్ చేయక కొంచెం అన్ని హెల్త్ అంతా రిపేర్ చేయించుకుంటున్నా, అన్ని 90% అయిపోయినాయి. ఇంకొక 10% ఒక కన్ను ఉన్నది, దసరా అయిన తర్వాత అది చేయించుకుంటా అంటే కన్ను చూపు మంచుకుంటుంది, మంచిగా కడుపు నిండా తినచ్చు, పన్ను మంచిగా అయితే ఇక గుండె మంచిగా అయ్యేటట్టు స్టంట్ అయిపించడం అయిపోయింది, ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కనుక ఇవన్నీ చేసుకుంటాను కాగినా కానీ నా ప్రజలందరికీ కాపాడుకున్న బాధ్యత మాది. ఖచ్చితంగా నేను నా కొడుకు కానీ ఎమ్మెల్యేగా ఆయన కర్తవ్యం ఆయన నెరవేరుస్తాడు, పార్టీ అధ్యక్షునిగా నా కర్తవ్యం నేను చేస్తా, పార్టీని కాపాడుకుంటా. పోయిన కూడా చెప్తున్నా, ఆలోచించుకోరు. నాతో అన్యాయం అయితే రాకండి, నేను మీకు తప్పు చేస్తే రాకండి, నేను లాభం చేయకపోతే రాకండి. లాభపడి నచ్చిన మీరు అందరి మీ అభివృద్ధిలోనే ఎక్కడ ఏ వాళ్ళు అడిగితే ఆ కౌన్సిలర్కు ఇది కావాలి సార్ అంటే వెనక ముందు కానీ ప్రతి ఒక్కరికి పెట్టిస్తా బాక్స్. ఎవరు అడుగుతా వాళ్ళు పెట్టిస్తా, సార్ మాకు ఇక్కడ ఉన్నది సార్ అని చెప్తే పెట్టిస్తా. ఇప్పుడు న్యాయంగా ఉన్నారు, ఇప్పుడు ఉన్నోళ్ళు న్యాయవంతులు, అలాగే చెప్పాలంటే ఉన్నోళ్ళు వాళ్ళ మీద కూడా ఎంత ప్రెషర్ ఉన్నా పోలే, న్యాయంగా ఉన్నారు సార్. మేము పార్టీ మీద ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు న్యాయంగా ఉన్నారు. బాబాబాయ్ ఇండిపెండెంట్ గెలిచి మన పార్టీలోకి వచ్చాడు, ఇండిపెండెంట్ గెలిచాడు, ఆయన ఎటన పోవచ్చు సార్, మీ పార్టీ టికెట్ మీద గెలవలేదని పోవచ్చు ఆయన. ఆయన నా మీద నమ్మకంతో, నా మీద నమ్మిడు కనుక, నా మీద నమ్మకంగా నేను నమ్మిన వ్యక్తిగా నచ్చిత బాబాబాయిని ఒక్క మాట చెప్పగానే లేదు సార్ నేను ఎటు పోను, నేను విడిచిపెట్టుకోనని చెప్పి అట్లనే ఆగి ఉన్నాడు. సత్యంగా వీళ్ళందరూ ఎందుకంటే నమ్మకంగా ఉన్నారు వీళ్ళు. సునీల్ కూడా ఇప్పుడు 15 ఏళ్ళ మా ఎంబడి ఉండబట్టి, నేను కోర్టులో ఏర్పడకుండా నుంచే ఆయన పరిచయం మనకు. ఆయన సునీల్ కూడా 15 ఏళ్ళ నుంచి నాతో ఉన్నాడు కనుక ఎవరు విడిచిపెట్టుకోలేదు. కొంతమంది వేరు, 15 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు వేరు, అంతకుముందు 15 ఏళ్ళ కన్నా మొదటి నుంచి ఉన్న వాళ్ళు వేరు. వాళ్ళ నాయకులను తయారు చేసినా, వాళ్ళకి నచ్చిందా, వాళ్ళ పొజిషన్ పెంచినా పెంచడంలో వేరు. బాధపడతలేను, భగవంతుడిని భగవంతుని నమ్మేటాడు, ప్రజలు నమ్ముతా, ప్రజలు ఉన్నారు.
మళ్ళా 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 ప్రజలందరూ చూస్తున్నారు, ఎవరేంది అనేది ప్రజలకు తెలుసు. ప్రజలంటే ఏంటంటే అన్నారు, వాళ్ళు ఎందుకు బదనాం అవుతారు? బిడ్డ మా అవకాశం వచ్చినప్పుడు ఓటు వచ్చినప్పుడు తొక్కుడు తొక్కుతాం అని చెప్పి ఆలోచిస్తారు. కోరుట్ల ప్రజలు తెలివైన వాళ్ళు అందరి కోరుట్ల నియోజకవర్గంలో కోరుట్ల పట్టణంలో ఉన్న ప్రజలు తెలివి ఎక్కడ లేదు. నిజంగా అబ్జర్వ్ చేస్తాను, ఎక్స్పోజ్ కారు, మెడల కండవాలు వేసుకొని తిరగరు, ఓట్లప్పుడు ఆలోచిస్తారు, ఓట్లప్పుడు బరాబర్ ఓట్లు వేస్తారు, ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అని చెప్పి. ఆ తెలివి కోరుట్ల టౌన్ ప్రజలకు ఉన్నది. నేను ప్రతిసారి చెప్తా, అందరికి చెప్తే ఇవాళ ఎప్పుడు కాదు, ఎక్కడ నా మిత్రులకు చెప్తా, ఎక్కడ ఎక్స్పోజ్ కారు, ఎక్కడ వచ్చే సార్ ఈ పార్టీ ఆ పార్టీ అని తిరుగుతారు. ఓట్లు వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ దెబ్బతీయాలో అక్కడ దెబ్బతీస్తారు. అటువంటి ప్రజలున్నారు కనుక ప్రజలను కూడా ఆలోచించుకొని చెప్తాను. నేను తప్పు చేస్తే ఎక్కడైనా 15 ఏళ్ళ లోపల ఎవరైనా ఏలు పెట్టి చూపించే పని నేను ఎక్కడైనా చేస్తే నా నమ్మకాన్ని ఏలు పెట్టి చూపించిన ప్రజల కోసం అంతమై పనిచేసాం. నా తిరగనే నా కొడుకు కూడా అదేవిధంగా పనిచేస్తున్నాడు కనుక ప్రజల సేవ కోసమే. మాకు ఇల్లు ఏదో వస్తుందని కాదు, ఇల్లు వేల కోట్లు సంపాదించుకుంటాను కాదు, సంపాదించుకోవాలంటే మాకు ఉండే వ్యాపారాన్ని అన్ని బంద్ చేసుకుని ఇలా వచ్చినాం కనుక ఇప్పటికైనా పోయిన నాయకులు కూడా ఆలోచించుకొని ఆత్మ విమర్శ చేసుకొని ఉదయం మీద చేతి చేసుకొని అన్నారు, చేతి చేసుకొని ఇప్పటికైనా మారండి. చిన్న అన్నం పెట్టిన తల్లిని మరవకండి, తన్న పాలు తాగి తల్లి రెండు మీద గుద్దకండి. చిన్న వచ్చి ఎప్పటికప్పుడు రండి, వచ్చి మన పార్టీలో పనిచేయండి అని చెప్పుకోతున్నాం. ఇక విషయానికి వస్తే ప్రభుత్వం వచ్చింది, ఏదో అయిపోతుంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని చూస్తే అట్లా భయపడుతున్నారు. పొద్దున్న లేస్తే నేను ఇక్కడ నేను రాత్రి టీవీలో చూసిన, ఏదైతే కొండా లక్ష్మణ్ బాబు మీద ప్రోగ్రామ్ జరిగింది హైదరాబాద్లో జరిగితే, రేవంత్ రెడ్డి మాట్లాడితే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏం సంపాదించుకోలే, నీతి నిజాయితీగా ఉన్నాడు, ఆయన రాజకీయం చేసిండు. కానీ కొంతమంది నాయకులు నచ్చిన ఫామ్ హౌస్ కట్టుకున్న నీకు లేదా ఫామ్ హౌస్ ఉన్నది, నువ్వు బజార్లో ఉన్నావు, రోడ్డు మీద ఉన్నావు, నీకు బంగ్లా లేదా, నువ్వు సంపాదించుకో. రోడ్డు మీద ఉన్నావంటే గుడిసెల్లో అంటే చెప్పచ్చు, గుడిసెల్లో చెప్పచ్చు, సార్ నేను గుడిసెల్లో ఉన్నా 25-30 ఏళ్ళ నా రాజకీయ జీవితంలో, కానీ ఇవాళ బంగ్లాలకు రాలేదని చెప్పచ్చు. నీకు బంగ్లా లేదా, నీకు ఆస్తులు లేవా, నువ్వు ఓటుకు నోటు కేసులో దొంగతనంలో జైలుకు పోయినావు, నువ్వేం మంచి మనిషి అని చెప్పుకుంటావు? ఎదుటి ఓటిని తిట్టుడు, ఓ మైక్ అందుకున్నాడంటే కేసీఆర్ తిట్టుడు, కేటీఆర్ తిట్టుడు, హరీష్ రావు తిట్టుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం తిట్టుడు. తెలంగాణ తెచ్చిన మనిషి ఆయన. మహాత్మా గాంధీ గారు భారతదేశం స్వతంత్రం తెచ్చి ఇలా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం, స్వాతంత్రం వచ్చిందని చెప్పి. ఇలా తెలంగాణ చేస్తే ఎన్ని విధాలు లాభం అయిందనేది ప్రజలు ఆలోచిస్తారు. తెలంగాణ రాకముందు ఏముండే, తెలంగాణ వచ్చినాక ప్రజలకు ఏం లాభం జరిగింది అనేది ప్రతి మనిషి కూడా ఆలోచించే టైం ఉన్నది కనుక అసలు నువ్వు ఎన్ని తిట్టినా పడే, నువ్వు ఎన్ని తిట్టినా నడవై, నీ నోరు బంద్ చేయకు. ఫస్ట్ అభివృద్ధి మీద ఆధార పెట్టు, ప్రజలకు ఏం చేయాలో చెప్పు నువ్వు. కానీ నచ్చిన మాట్లాడితే తిట్టుడు, బూత్ మాట మళ్ళా. ఒక ముఖ్యమంత్రి హోదా నుండి ఒక నాయకును, ఒక రాష్ట్రానికి నాయకును అయి ఉండి నోటికి వచ్చిన మాటలు బూత్ మాటలు తిట్టే అలవాటే తప్పితే మాత్రం నువ్వు ఒక్కనాడు కూడా ప్రజలకు మేలు చేయాలని ముచ్చట్లేదు. తెలంగాణ తల్లికి పోయి దండం పెట్టింది లేదు, తెలంగాణ తల్లి మంచిగా లేదు, దాన్ని ఇటు మారుస్తా, ఆ విగ్రహాన్ని తీసేస్తాం. కొన్ని ఏది రాజీవ్ గాంధీ ఏం చేసిండు తెలంగాణ కోసం? ఎంతమంది బిడ్డలు చంపితే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం?
ఎంతమంది బిడ్డలు చచ్చిపోయి 2 సార్లు, ఆనాడు 69లో ఉద్యమం, మొన్న ఉద్యమంలో ఎంతమంది, అప్పుడు నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కూడా నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఆ ఎంతమంది చచ్చిపోతే ఇలా తెలంగాణ ఇచ్చింది చెప్పి విగ్రహాలు పెట్టుకుంటాం. మేము తల్లి విగ్రహం తీసేసి చిన్న ఎవరో పరాయి తల్లిని తీసుకొచ్చి పెట్టుకున్నాడు, సొంత తల్లి తీసేసుకొని పెట్టుకునే పరిస్థితి ఇలా విగ్రహాలు తీసేస్తా అంటాం, అన్ని తీసేస్తాం. ఆయన రూపురేఖలు లేకుండా ఇతను సెక్రటరీలో కూర్చుంటాం, మరి అది కూడా ఊరు కొడతాడు, మరి ఉంచుతాడు. సెక్రటరీలో కూర్చుంటాడు, ఆయన రూపురేఖలు లేకుండా చేస్తా, ఆయన ఏ పని చేసినా కానీ అవన్నీ మార్చేస్తా. ఇవే మాట్లాడు, నువ్వేం చేస్తావు చేయి కొత్తగా టీఎస్ ఉంది టీజీని పెడతా, ఏదో దాని పిచ్చి ఆలోచన. అవి కాదు, అది అభివృద్ధి. అది అభివృద్ధి చేసి ప్రజల దగ్గరగా ప్రజలు 10 ఏళ్ళు నువ్వు ఉంచుకునేటట్టు నువ్వు పనిచేసి పెట్టు, ప్రజలకు లాభం చేయి. ఏది చేయకపోతే ఎక్కడైతే అక్కడ ఆత్మహత్యలు చేసుకోవట్రి, చెప్పుల పట్టి కొట్టుకోవట్రి. ఇప్పుడు మా వాళ్ళు చెప్పారు అందరు కూడా చెప్పుల పట్టి కొట్టుకుంటారు, మీకు ఇచ్చినందుకు ఓటేసినందుకు కొంచెం ఒక తల్లి తిడుతున్నారని నీ మీద మన్నువాడ వాట్సాప్లలో చూస్తున్నాడు ఇవన్నీ మీద మనవాడని నేను ఏ ఓటేసి తప్పు చేసినందుకు తల్లిని కూడా కొట్టుకొని ఇచ్చిన పరాయి తల్లి దగ్గరకు పోయినట్టు మా పరిస్థితి అని చెప్పి ఏడిసే పరిస్థితి నువ్వు తీసుకొచ్చావు. ఏది హైడ్రా ఎందుకు? అధికారం మీద తీసుకో, హైడ్రా మొదలు ప్రజల మీద తీసుకోకు. ఏ అధికారులు పర్మిషన్ ఇచ్చానో రాంగ్ పర్మిషన్ ఇచ్చానో వాళ్ళ సస్పెండ్ చేయి. అంతేగాని అధికారంతో పర్మిషన్ తీసుకొని కట్టుకున్న వాళ్ళు పట్టుకొని పేదోడు అప్పు తెచ్చుకొని పాపం నేను ఒకటి ఏడుస్తున్నాడు, 1,20,00,000 పెట్టి కట్టుకున్నా 8 రోజులు కూడా కావాలి ఇంట్లోకి వచ్చి 8 రోజులకైనా ఇల్లు కూలిపోయిందని చెప్పి భార్య భర్తలు ఏడుతున్నారు. అటువంటి దాన్ని నువ్వు చేసే పుణ్యం అది పాపం తగ్గుతుంది, ప్రజల ఉసురు తగులుతుంది నీకు. నచ్చిందా? ఇప్పటికైనా మారు, ప్రజల కోసం పనిచేయి, ప్రజలు నిన్ను నమ్మి వేసినందుకు ప్రజలకు న్యాయం చేయి, ప్రజల ఏవైతున్నాయో నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చు. నువ్వు 420 హామీలు ఇచ్చినవన్నీ నెరవేర్చు మొదలు మొదలు. ఆ నెరవేర్చిన తర్వాత నువ్వు ఏమైనా చేయగని చెప్తున్నావు, హెచ్చరిస్తున్నావు. ఆ నాయకులందరూ కూడా కోట్ల నాయకులను కూడా కోరుతున్నా నేను, మీ ఆత్మవిమర్శలు చేసుకొని ఖచ్చితంగా మీరు అందరూ వస్తే నేను ఒక బిడ్డలుగా నేను మళ్ళీ కూడా దగ్గర తీసుకుంటాను. బిడ్డలు పోతారు, అప్పుడప్పుడు బిడ్డలు అలిగిపోతారు, మళ్ళీ వస్తారు, కొద్ది రోజులకు అర్థం చేసుకుంటారు, కొద్ది రోజులకైనా వచ్చి నచ్చిన తండ్రి దగ్గరికి తల్లి దగ్గరికి వస్తారు. కనుక ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుని రండి, వాపస్ వచ్చి చక్కగా పార్టీ నుండి పనిచేయండి, ప్రజల కోసం పనిచేద్దాం, నా కోసం కాదు మీరు చేసేది, ప్రజల కోసం. మేము ఎంబడి ఉన్నాం, ఎక్కడొచ్చినా ఏదొచ్చినా మనం ఎంబడి ఉన్నాం. పోయినసారి వరదలు వచ్చినా వాగుపోండి, రాత్రంతా తిరిగినాం. ఇక్కడ వచ్చిన ఈ వార్డు పక్కకు ఏదో వాడు 16వ వార్డు వచ్చిన అంతా తిరిగినాం, చేసే ప్రయత్నం చేసినాం. ఆ వార్డుకు శాశ్వత పరిష్కారం చేయాలని కూడా ప్రపోజల్ తయారు చేసినాం, ఎన్నో చేసినాం, అన్ని ఎక్కడెక్కడ పెండింగ్. రూపాయి పని లేదు, 9 నెలల కూడా ఒక రూపాయి పని కొత్తది కోరుట్ల నియోజకవర్గంలో చేసింది లేదు. మేము చేసిన ఇప్పుడు ఇనాగ్రేషన్ వారు మిగిలే ఉంటే కానీ తప్పితే కొత్త పని ఒకటి కూడా ఒక్క పని కూడా రాలేదు. అటువంటి పరిస్థితి కల్పించి వచ్చే ఫండ్స్ ఆపేసారు. దాదాపు 20 కోట్ల నుంచి మనం తీసుకొచ్చాం లాస్ట్ మూమెంట్లో, శాంక్షన్ చేసినాం, టెండర్ ఇచ్చిన పెట్టినా కూడా అన్ని ఆపేసి ఎలా అభివృద్ధిని అడ్డుకున్నారు కనుక ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి
కోట్ల ప్రాజెక్ట్ కూడా 1,50,00,000 క్యాన్సిల్ చేసింది.
ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఎన్ని చేయాలని చేసినా మనం ఎప్పుడు అడుగుతుంది, ఎక్కడ ఏదో కన్ను మూసుకుంటే కోరుట్ల పట్టణం అంతా ఏర్పడేటట్టు తిరగడం, కోరుట్ల పట్టణంలో ఎక్కడేం కావాలన్నది వాళ్ళు చెప్పినా చెప్పకుండా మా వంతుగా చేసినాం. అటువంటిది ఇలా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ ఆ నమ్మకంతో మనం గెలిపించారు కనుక మేము సంతోషంగా ఉన్నాం. కానీ ఇప్పటికైనా అర్థం చేసుకున్నాం, పోయిన నాయకులకు కొంచెం బుద్ధి మారేటట్టు ఆ భగవంతుని మొక్కుని బుద్ధి మారి చక్కగా వచ్చి గర్వాపస్ అన్నట్టు ఇంటికి వచ్చి తన సొంత ఇంటికి వచ్చి ఉండాలని చెప్పి నేను కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీ అందరికీ నా యొక్క నమస్కారం.
జై. ఒక్క 2 నిమిషాలు కూర్చోరు.